కష్టాల్లో ఉన్నటువంటి చనిపోయినటువంటి కుటుంబాలందరికీ ఏం చేస్తారంటే ఓదార్పునిస్తారు, మంచి మాటలు చెప్తారు, బలపరుస్తారు, చక్కగా వెళ్తారు వాళ్ళు తిరిగి మరలా. మరి మీ మధ్య మేమే మరణాన్ని తీసుకొచ్చామంటే యేసుక్రీస్తుల వారి మరణాన్ని గురించి తీసుకొచ్చాం. అదేంటన్నా మరి మన మన మరణాలు మన కుటుంబాల మధ్య మరణిస్తే ఆ వార్త వింటే మంచిది, కానీ యేసుక్రీస్తు వారి యొక్క మరణం ఏం చేస్తుందన్నా అని ఒకవేళ అడిగితే ఖచ్చితంగా అడగాలి కూడా, అలాంటి ఆలోచన రావాలి కూడా. మరి యేసుక్రీస్తుని ఎందుకు నమ్మాలి, ఆయన మరణాన్ని మనం ఎందుకు నమ్మాలి అనేసి అంటే, ఆయన మరణం అనేటువంటిది మనందరి కొరకు జరిగినటువంటిది, ఒక మనిషి గురించి కాదు, ఒక మనిషి గురించి కాదు, ప్రపంచ ప్రజలందరి కొరకు చనిపోయాడు ఆయన. ఒక మన భారతీయుల గురించి కాదు, ప్రపంచ ప్రజల్లో ఉన్న అందరి కొరకు చనిపోయాడు ఆయన. ఆయన చనిపోవడం గల ప్రధాన కారణం ఏంటంటే, మనం ఈ భూమి మీద బ్రతుకుతున్న మానవులుగా ఏ దేవుడైతే మనల్ని సృష్టించాడో ఆ దేవుడిని మనం గుర్తించకపోవడం. ఉదాహరణ మీకు ఒక మాట చూపి చూపిస్తాను చూడండి. ఈ తెల్లటి పిక్క ఉంది కదా, నా దగ్గర ఉన్న పిక్క ఏంటంటే, సరే ఇది మీకు పిక్క కంటే మీకు అర్థం కాకపోవచ్చు, ఇది ఇది ఉంది కదా ఈ చెట్టు. నానా తమ్ముళ్ళు ఒక్కసారి అందరు వినండి, ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టుకి చాలా చిన్న గింజ ఉంటుంది కదా, అవునా కదా? కొండ అంతేనే. దీనికి ఏమంటారు, దీనికి ఈ చెట్టుకి ఏమంటారండి తమ్ముళ్ళు, మీరే చెప్పాలి, ఏమంటారు? కొండకంది చెట్టు కదా. ఇప్పుడు గింజ ఎంత పెద్దది? ఇంత పెద్దదా, చాలా చిన్నదా? చాలా చిన్నది. గింజ ఎలాగుంటుందండి? ఈ ఆకారంలో ఉంటుందా, వేరే ఆకృతిలో ఉంటుందా? శరీరపు ఆకృతి వేరు ఉంటుంది, దాని నిర్మాణం వేరేగా ఉంటుంది కదా. కానీ దాని లోపల ఏది ఉంది? ఈ చెట్టు ఉందా లేదా? ఈ చెట్టు ఉంది కాబట్టే వచ్చింది. అంటే ఇది నేలలో పడిన తర్వాత నేలలో పడిన తర్వాత ఏమవుతుందంటే అద్భుతమైనటువంటి ఒక జీవితాన్ని మనకు చూపిస్తుంది. ఏంటి అనేసి అంటే, ఇది భూమిలో పడిన తర్వాత, నేలలో పడిన తర్వాత ఆకృతిని మార్చుకొని ఒక బ్రతుకు ఉందని చూపిస్తుంది. నానా అందరు ఒకసారి ఆలోచించండి. ఇక్కడ పడి చెట్టు ఉంది కదా, పడి చెట్టు, పడస గింజ ఎంతది? పెద్దదా చిన్నదా? చాలా చిన్నది. కానీ దాని జీవితం ఎంత చెప్పండి? చాలా ఎక్కువ జీవితం. అంటే డెబ్బై సంవత్సరాలు బ్రతకొచ్చు, వంద సంవత్సరాలు బ్రతకొచ్చు. మీ ఊర్లో ఏదైతే ఎక్కువ కాలం బ్రతికిందో ఆ చెట్టుకు తీసుకోండి, చాలా చిన్న చిన్న చెట్లు పిక్కలే కదా. మరి వాటికి అవి నేలలో పడిన తర్వాత బ్రతుకుతుండగా శ్రేష్టమైనటువంటి మానవుడైన మనం ఎందుకు బ్రతకకూడదు చెప్పండి? మన శరీరానికి ఎందుకు బ్రతకుండా కూడా చెప్పండి? మన ఆత్మకి ఎందుకు బ్రతకుండా కూడా చెప్పండి? ఇదే యేసుక్రీస్తుల వారి భూమి మీదకి వచ్చి చెప్పింది, మనందరి కొరకు ఒక బ్రతుకుంది, ఆ బ్రతుకు కొరకే మనం అందరం జీవించాలి భూమి మీద. మనకు ఒక ఆదాయం వస్తుందంటే ఖచ్చితంగా దాని నుండి ఆదాయం రాకపోతే మనం ఏమైనా చేస్తామా? ఖచ్చితంగా ఆదాయం వస్తుంది కాబట్టి చేస్తున్నాం. అలాగే మన శరీరం నుండి కూడా ఒక ప్రయోజనం ఉంది దేవుడికి. ఏంటంటే ఈ లోకం నుండి మరొక లోకానికి, యేసుక్రీస్తు ఉండే లోకానికి మనం వెళ్ళిపోవాలి. అలా వెళ్ళాలి అంటే ఆయన మరణం మనకేం చెప్తుంది అనేసి అంటే పునరుద్ధానం ఉందని చెప్తుంది ఆయన శరీరం. ఆయన సజీవుడని తిరిగి లేచాడని చెప్తుంది ఆయన శరీరం. అందుకని మొదటి శతాబ్దంలో ఆయన శిష్యులు వెంబడించిన వారు సమాధి చేయబడిన తర్వాత, యేసుక్రీస్తుల వారు సమాధి చేయబడిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ లేదు ఆయన శరీరం. మరి ఏమైందంటే అక్షయ శరీరంగా లేపబడింది. అక్షయ శరీరం అంటే మన కంటికి కనిపించే శరీరం కాదది. మనలాంటి ఈ శరీరానికి మరొక శరీరం ఇచ్చి అద్భుత రీతిగా మరణం నుండి జయించేటువంటి శరీరం అది యేసుక్రీస్తుల వారు ఇచ్చారు. అలాగే మన జీవితంలో కూడా, మన శరీరంలో కూడా అలాంటి బ్రతుకుని ఇవ్వబోతున్నాడు యేసుక్రీస్తుల వారు. ఆ యేసుక్రీస్తుల వారికి ఎందుకు మీరు అంగీకరించాలంటే మన ఆత్మకు మన శరీరానికి మరొక అద్భుతమైన బ్రతుకు ఉంది. ఒక మాట మీకు చదివి వినిపిస్తాను, ఒక మాట మీకు చదివి వినిపిస్తాను చూడండి. ఇందులో ఏమని రాయబడిందంటే, ఇది నేను మళ్ళీ గుర్తుపెట్టుకోండి, నేనేదో సామాన్యంగా లేకపోతే పట్టుకొని బైబిల్ మాట చెప్పేది కాదు. నేను బీఈడి వరకు చదువుకున్నాను. నేను బీఈడి వరకు చదువుకున్న తర్వాత అందులో ఎంతో లోతుపాతులు గ్రహించిన తర్వాత, అధ్యయనం చేసిన తర్వాత, పరిశోధన చేసిన తర్వాత ఈ మాటలు మాట్లాడుతున్నాను. ఇక్కడ ఏమని రాయబడిందో చూడండి. ఏమనిందంటే, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరంగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది గనక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది అన్నాడు. అంటే ప్రకృతి సంబంధమైన శరీరం అంటే ఇది మన కంటికి కనిపిస్తున్నది. ఈ శరీరానికి మరొక శరీరం ఎలా అని ఒకవేళ ఉదాహరణ అడిగితే బొడ్డంగి పురుగు తీసుకోండి. మన ఏరియాలో బాగా బొడ్డంగి పురుగులు ఉన్నాయి కదా. బొడ్డంగి పురుగులు ఏమవుతాయి చెప్పండి? బొడ్డంగి పురుగు చూస్తే తెల్లగా ఉంటుంది. కానీ అదే పురుగు ఒక ఇరవై ముప్పై రోజులు పోయిన తర్వాత మీరు చూడండి ఏమొస్తుంది, ఏమని పిలుస్తాం దానికి? డెండర్ అంటాం. డెండర్ అంటాం. అంటే దానికి బ్రతుకు మార్చుకుంటుంది, తన జీవితాన్ని శరీరాన్ని మార్చుకుంటుంది, ఆకృతిని మార్చుకుంటుంది, దాని శబ్దం మార్చుకుంటుంది. కానీ అదే బొడ్డంగిలో ఉన్నప్పుడు మీరు పట్టుకుంటే శబ్దము రాదు, చప్పుళ్ళు రావు, ఆకారము లేదు, ఏమీ లేదు. కానీ ఎప్పుడైతే డెండర్ ఆకృతి మారిపోతుందో అప్పుడు ఏమవుతుందో తెలుసా? అద్భుతమైన రూపాన్ని దాలుస్తుంది. మరి ఒక పురుగుకి అంత జీవితం ఉన్నప్పుడు, దానికి అంత ఆకృతి మార మార్చబడినప్పుడు ప్రకృతిలో ఉన్న దానికి మరి వాటికంటే శ్రేష్ఠులం కదా మనం, అవునా కదా? మనం చాలా గొప్ప వాళ్ళం. ఎంత గొప్ప వాళ్ళం చెప్పండి? ఈ సృష్టిలో అన్నిటికంటే గొప్ప వాళ్ళం, జీవరాశులు అన్నిటికంటే గొప్ప వాళ్ళం. అందుకే యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఏం చెప్తున్నాడంటే మనందరికీ పరలోకం ఇవ్వబోతున్నాడు యేసుక్రీస్తుల వారు. నా ద్వారానే తండ్రి దగ్గరికి మీరు వస్తారు, మీకు నూతన శరీరం ఇస్తాను, ఆత్మకు ఒక బ్రతుకు ఇస్తానని యేసుక్రీస్తు వచ్చి చనిపోయి తిరిగి లేచి ఆ మరణములో మనందరినీ పాలుపంపులు చేయడానికే మనందరికీ యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి చనిపోయి తిరిగి లేచి వెళ్ళాడు. అందుకని మీ అందరు ఇంత కష్టపడుతున్నా, ఇదిగో మీరు మీ దగ్గరలో మేము పాలు పంపులు పొందాం నిజంగా మీ పనిలో కదా. ఎలాగైతే మీ పనిలో మేము పాలు పంపులు పొందామో ఆ యేసుక్రీస్తులో కూడా మీరెందుకు పాలు పంపులు పొందాలంటే చనిపోయిన తర్వాత ఒక అద్భుతమైన బ్రతుకుంది కాబట్టి. లేకపోతే మీ దగ్గరికి ఇంత శ్రమపడి మేము రావాల్సిన అవసరత లేదు. ఓకే అండి. కాబట్టి ఇది గమనించిన మీరు ఆలోచించండి, చక్కటి నిర్ణయం తీసుకోండి, చక్కటి ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు. ఓకే అండి. అందరికీ పేరు పేరున వందనాలు, అందరికీ ధన్యవాదాలు. చక్కటి మాటలు విన్నారు, ఆలోచించండి. ఓకే అండి, మంచిది.